చిన్న వ్యాపారస్తులకు డబ్బు అవసరమైతే బ్యాంకులకు వెళ్లరు. ఎందుకంటే వీరికి ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్ ఉండదు. దీంతో ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలు వడ్డీ రూపంలో భారీగా దోచుకుంటారు. అయితే ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం pm svanidhi పేరుతో ఓ పథకాన్ని తీసుకొచ్చింది. దీంతో ఎలాంటి గ్యారంటీ లేకుండానే రుణం పొందొచ్చు. తక్కువ మొత్తంలో డబ్బులు అవసరమయ్యే వ్యాపారులకు కేంద్రం ఈ పథకం తీసుకొచ్చింది. ఈ పథకం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం ద్వారా గరిష్టంగా రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు లోన్ పొందవచ్చు. తక్కువ వడ్డీ, వేగంగా రుణం పొందొచ్చు. pm svanidhi పథకం చిరు వ్యాపారుల కోసం చిన్న వ్యాపారులకు బ్యాంకులు లోను ఇవ్వడానికి వెనకాడతాయి. గ్యారంటీ, షూరిటీ వంటివి చూపించలేక చిరు వ్యాపారులు లోన్ పొందలేరు. కానీ pm svanidhi పథకంలో ఈ సమస్య ఉండదు. ఎలాంటి గ్యారంటీ లేకుండానే రుణాలు అందిస్తారు. కోవిడ్ సమయంలో తీవ్రంగా దెబ్బతిన్న చిరు వ్యాపారులకు అండగా నిలిచే ఉద్దేశంతో కేంద్రం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా చాలా మంది చిరు వ్యాపారులు లబ్ధి పొందారు. రుణాలు తీసుకొని తమ వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. కరోనా సమయంలో మోదీ ప్రారంభించిన స్వనిధిలో మొదట పదివేల రూపాయల లోన్ ఇచ్చేవారు. తర్వాత లోన్ మొత్తాన్ని పెంచారు. ఇప్పుడు రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ఇస్తున్నారు. భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. తీసుకున్న రుణాన్ని సులభమైన వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఆధార్, మొబైల్ నంబర్, బ్యాంక్ ఖాతా ఉంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసి లోన్ పొందొచ్చు. రుణాలను సక్రమంగా తిరిగి చెల్లిస్తే రుణ పరిమితిని పెంచుతూ పోతారు. ఆన్లైన్ లేదా సిఎస్సి కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వడ్డీ రేట్ లోన్ తీసుకునే సమయంలో నిర్ణయిస్తారు. ఆధారం ఉన్నవారి రిపీట్ ఆధార్ కార్డు ఉన్నవారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. పిఎం స్వనిధిలో పన్నెండు నెలల గడువు ఉంటుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.